హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారం వచ్చేసి పుంగనూరు ఎద్దుల సంతలో అయితే ఉన్నాము. ఎద్దులు మనకు చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ మనకైతే కనిపిస్తుంది కదా, భారీ సైజు ఎద్దులు అయితే వచ్చాయి. ఓకే, మరి వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాం. ఈ వారం సంతలో రేట్లు ఏ విధంగా ఉండేది, ఏం కథ అనేది. ఓకే, వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్లు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మీకేం పోయేది ఏమి ఉండదు. మీకోసం కష్టపడి అయితే ఇంత దూరం అయితే వచ్చి ఇక్కడ మీకు ఎద్దులు అయితే వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఓకే, పుంగనూరు సంతలో వచ్చేసి ఇక్కడ రెండు గాన్లు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. మరి చూసుకున్నట్టయితే రెండు గాన్లు వెయిట్ అన్నమాట. మరి రేట్లు అయితే ఏ విధంగా ఉంటాయి, ఏం కథ అనేది రైతుని అడిగి చూద్దాము. అటు సైడ్ వెళ్ళి ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి, చూస్తారు కదా, నీట్గా ఉన్నాయి. ఆవులు ఎద్దులు వచ్చేసి ఇవి వచ్చేసి కుర్రల మాదిరి ఉన్నాయి. ఇవి కూడా బాగానే ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. మరి రేట్లు ఏమటుకు చెప్తాడో మరి రైతుని అడిగి చూద్దాము. చూస్తారు కదా, బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. ఏం చెప్తా ఉన్నా రేటు?
ఇవినా 78,000 చెప్పిన ఒకటి.
జత ఒకటి 78,000. ఇది వచ్చేసి 78,000గా అయితే చెప్తున్నాడు. మనకు 1,50,000కు పైన అయితే ఉంటుంది. ఎన్ని బండ్లతో ఉన్నాయి?
అంతా సరే.
కాడ వచ్చేసిన అవి ఇవి ఏం చెప్పినారు?
జత అవే 1.5.
జత జత 1.5. ఇవి కూడా వచ్చేసి జత మీద వచ్చేసి 1,50,000 అయితే చెప్తున్నాడు బ్రదరు. ఇవి కూడా పనులు వచ్చేసినాయా?
అంటే
కడ అయిపోయినాయి. ఇవి కూడా కడ అయిపోయినాయని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రైతును అయితే అడిగి చూద్దాము బ్రదర్ను. ఏం చెప్పారు బ్రదర్?
1.45.
1.45. పనులు అయిపోయినాయా? పనులు వేసినాయా?
ఏందంట?
పనులు ఎన్ని పనులు అన్నీ అయిపోయినాయా?
అన్నీ అయిపోయినాయి.
కడ పనులు అయితే వచ్చేసినాయి. 1,40,000కి అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి ఆ ఎద్దులు వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. చూశారు కదా, ఎద్దుల పరంగా బాగానే ఉన్నాయి. చూశారు కదా, బాగా హెవీగా ఉన్నాయి అన్నమాట. ఇవి కుర్రలు వచ్చేసి బ్లాక్. ఈ ఎద్దులు కూడా బాగానే ఉన్నాయి అన్నమాట. మరి రేటు ఇది వచ్చేసి 70 లక్ష 1.70 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. చూశారు కదా, అన్నీ మొత్తం వచ్చేసి భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఈడ కూడా మనకు ఒకటి సింగిల్ ఎద్దు అయితే ఉన్నది అనమాట. మరి రైతు ఏం చెప్తాడు అడిగి చూద్దాం. ఏం చెప్పినారనా?
80 చెప్పు.
85? ఇది వచ్చేసి 85. పనులు అయిపోయినాయా?
6 బళ్ళు.
ఆరు పనులు, ఆరు పనులు అనమాట. రేట్ అయితే ఆ విధంగా అయితే ఉన్నది. ఎద్దు చూసుకున్నట్టయితే మనకు హెవీగా ఉంది ఎద్దు వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి.
చూసారు కదా, భారీ సైజు ఎద్దులు వచ్చేసి 1.90, 1,90,000కి అయితే చెప్తున్నాడు. ఇవి కూడా మనకు కడవన్లు అయితే వేసి ఉంటాయి. ఇక్కడ కూడా మనకు భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయన్నమాట. కోడలు, కోడ రకము, గిరి రకం అన్నమాట. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయన్నమాట. మరి రేటు ఏం చెప్తాడో మరి అడిగి చూద్దాము బ్రదర్ నుంచి. వచ్చేసి 2,25,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఓకే, ఏం చెప్పినా రేటు?
2.25.
2.25. పనులు అయిపోయినాయా? 2,25,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. పనులు అయితే పూర్తిగా అయిపోయినాయి. కడబండ్లకైతే వచ్చినాయి అనమాట. హెవీ సైజ్ ఆవులు ఎద్దులు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమటుకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పారా బ్రదర్, ఇది రేట్ ఏం చెప్పినా? 88. పనులు అయిపోయినాయా? కడబండ్లు. సింగిల్ వద్దు వచ్చేసి 88,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఈ కాడి రేట్ అయితే అడిగి చూద్దాము. చూసారు కదా, ఎద్దులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. ఏం చెప్పినా జత?
జత 1.35 చెప్తాను.
1,35,000. పనులు అయిపోయినాయా?
కల్లా 6 గల 4 గల్ల.
6 గళ్ళు, 6 బండ్లు. 1,30,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. 35 అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి ఈ వారము. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయి. పుంగనూరు సంతలో కొద్దిగా రేట్లు కూడా తక్కువే ఉన్నాయి ఈ వారము సంతలో వచ్చేసి. సర్లేనా? ఓకే. ఏం చెప్పారు బ్రదర్ రేటు? 60, 80. ఇది కూడా మనకు సింగిల్ ఎద్దు అనమాట. 80,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పండ్లు అరగడ అనమాట. ఓకే, సర్లే బ్రదర్. ఈ వారం ఎద్దులు అయితే భారీగానే వచ్చాయి. ఏడు కూడా ఒక్కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్పారు రేటు?
1.40.
1.40. పనులు కడబండ్లా? 1,40,000 అయితే చెప్తున్నాడు. అరగడ అనమాట. ఓకే, రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఈ సైడ్ అయితే చాలా భారీగా వచ్చాయి ఎద్దులు వచ్చేసి. వారం సంతలో వచ్చేసి భారీ భారీ సైజు ఎద్దులు. మొత్తం అన్నీ ఇవి 6 బండ్లు అయితే అయిపోయినట్టే మొత్తం వచ్చేసి ఎద్దులు అయితే. ఏం చెప్పారు బ్రదర్ రేటు?
1,80,000.
1,80,000. పనులు
అంతది
అయిపోయింది.
వచ్చిందంట.
కడ అంతేలే, కడ పనులు 1,80,000కి అయితే చెప్తున్నాడు కడ పనులు. ఇక్కడ కూడా మనకు ఇవి కూడా వాళ్ళవే అనమాట. ఏం చెప్పారు బ్రదర్?
1,90,000గా. ఇవి కూడా పనులు అయిపోయినాయా? ఇవి కూడా కడపనులు అయితే అయిపోయినాయని చెప్తున్నాడు. ఓకే, ఆ ఎద్దులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి. వారం సంతలో చూసి అటు చూసినా కూడా ఎద్దులు వెయిట్ అయితే ఫుల్ హెవీ సైజు ఎద్దులు అయితే ఈ వారం సంతలో అయితే వచ్చాయి. ఓకే, అదే అన్నమాట. చూశారు కదా, చాలా భారీ సైజు ఎద్దులు అయితే వచ్చాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఈడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఇవి కూడా మరి రేట్లు ఏమంటారు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను. ఏం చెప్పారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పినారు?
ఏం చెప్పిన ఇది?
1.60 చెప్తానా? 1.65.
1.40. ఇవి కూడా కడ అయితే వచ్చింటాయి. కడ పనులే కదా, కడ వచ్చినాయి కదా.
అయిపోయినా ఓనర్ అయిపోయింది.
అదే అన్నమాట.
20 జతలు తెస్తాను.
20 జతలు. నంబర్ చెప్పు మీదే.
జయన్న.
జయనవ్, నంబర్ చెప్పు.
77.
Double 88.
88. 97.
97.
600.
600.
617.
617.
జయన్న, కపాలం మిట్టపల్లె.
జయన్న, కపాలం మిట్టపల్లె. 20 గాన్లు తెచ్చినాడా?
20 జతలు తెచ్చినాడు.
ఇవి అని చెప్తే?
ఇవి ఆయనవేనా? 1.60 చెప్తాను.
ఇవి వచ్చేసి 1,60,000 అయితే చెప్తున్నాడు. మొత్తము 20 గాన్లు అయితే చెప్తున్నాడు. 20 గాన్లు అయితే తీసుకొచ్చినామని. RK Telugu traveller, Telugu traveller. అది ఎవరైనా కావాలంటే చూడండి, మంచి ఎద్దులు అయితే ఈ వారం సంతలు అయితే వచ్చాయి. ఓకే, చూశారు కదా, ఎద్దులు అయితే బాగా భారీగా ఉన్నాయి. ఇవి కూడా ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పారు బ్రదర్ రేటు? 1.60. పనులు? కడపనులు. ఇవి కూడా 1.60 కడపనులు అనమాట. ఓకే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నవి. ఎద్దులు అయితే భారీ సైజు ఎద్దులు అయితే ఈ వారం అయితే వచ్చాయబ్బా. మీరు చూసుకున్నట్టయితే మన బ్యాక్ సైడ్ కూడా చాలా భారీ భారీ అన్ని ఎద్దులు అయితే అడగలేమన్నమాట. ఓకే, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మరికొన్ని వీడియోలు అయితే మీకు యూట్యూబ్లో అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే, మరి బాయ్.